హాయ్ ఫ్రెండ్స్, అంగన్వాడీకి సంబంధించి మరికొన్ని వార్తలు అయితే చూద్దాం. ఇదైతే చూసారు కదా, నల్ల మిరపకాయలు. ఈ నల్ల మిరపకాయలు ఎక్కడి నుంచి వచ్చాయా అని చెప్పి అనుకుంటున్నారు కదా, ఇదైతే అంగన్వాడీ టీచర్ ఇంట్లో ఉన్నాయి. మరి ఇలా ఎలా బ్లాక్ మిర్చి అనేది ఈ టీచర్ ఇంటికి వచ్చాయనేది ప్రజాశక్తి పేపర్లో వార్త అయితే రావడం జరిగింది. మరి ఒకసారి ఈ వార్తకు సంబంధించి చూద్దాం. కడియం మండలం కడియపులంక పంచాయతీ పరిధిలోని బుర్రిలంక గ్రామానికి చెందిన అంగన్వాడీ ఎం వరలక్ష్మి ఇంట నల్ల పచ్చిమిర్చి కాయలతోటి మొక్క చూపర్లను ఆశ్చర్యపరుస్తోంది. సహజంగా మనందరికీ తెలుసు, మిరపకాయలు ఆకుపచ్చ, ఎరుపు రంగుల్లో ఉంటాయి. వరలక్ష్మి భర్త మల్సాని గోవిందరాజుకు సుమారు 70 రోజుల క్రితం ప్రకాశం జిల్లాకు చెందిన ఒక స్నేహితుడు మొక్కనిచ్చారు. ఈ మొక్క సుమారు 15 రోజుల నుంచి కాపు కాస్తూ రోజుకి 40 నుంచి 50 పచ్చిమిరపకాయలతో స్థానికులను అబ్బురపరుస్తోంది. వివిధ దినపత్రికల ఏజెంట్గా కొనసాగుతున్న గోవిందరాజు రోజువారీ పత్రికలు పంచుతూ తన ఇంట కాస్తున్న నల్ల మిరపకాయల గురించి చెప్తున్నారు. సాధారణ మిరప జాతికి చెందిన పచ్చిమిర్చితో పోల్చితే దీనికి ఘాటు ఎక్కువగా ఉంది. చిట్టి మిరప జాతికి చెందిన రకమని మండల ఉద్యానవన శాఖ అధికారి డి సుధీర్ కుమార్ గారు తెలిపారు. అప్పుడే పుట్టిన బిడ్డను ఆడబిడ్డను వదిలేసిన సంఘటన నిజామాబాద్ జిల్లా మక్కులూరు మండల పరిధిలోని చిక్లీ గ్రామంలో చోటు చేసుకుంది. పోలీసుల కథనం ప్రకారంగా ఆదివారం తెల్లవారుజామున గ్రామ శివారులోని చెట్టు కింద పసిపాపను అటువైపుగా వెళ్లిన స్థానికులు గమనించి చూశారు. బొడ్డు కూడా కత్తిరించకుండా రక్తపు మరకలతో ఉన్న అప్పుడే పుట్టిన ఆడబిడ్డను చూసి స్థానిక పోలీసులకు సమాచారం అందించారు. పోలీసులు ఆ పసికందును స్థానిక అంగన్వాడీ టీచర్ సమంత ద్వారా ఆసుపత్రికి తరలించారు. ఆ పసికందు ఎవరు, ఎందుకు తెల్లవారుజామున వదిలేశారు లేదా రాత్రిపూట వదిలేశారా అనే దానిపైన పోలీసులు ఆరా తీస్తున్నారు. చూశారు కదా, ఇదే వార్త నమస్తే తెలంగాణ పేపర్లో కూడా రావడం జరిగింది. పాప అయితే చాలా ముద్దుగా ఉందండి. చెట్టు కింద ముళ్ల పొదల్లో నవజాత శిశువు అని శీర్షికన రావడం జరిగింది. మరి ఇంత అమానవీయంగా ఎలా ప్రవర్తిస్తున్నారనేది అర్థం కావట్లేదు. మానవత్వం లేని తల్లి ఈ ఘటనకు ఎలా పాల్పడిందో అని ప్రజలు, స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. మరి ఇదైతే రాజస్థాన్ న్యూస్, మనకెందుకు అని అనుకోకండి. ఎందుకంటే ఏ స్టేట్లో ఏ ఏ వార్తల్లో అంగన్వాడీ టీచర్లు, హెల్పర్లు ఏం పనులు చేస్తున్నారనేది మనం కూడా తెలుసుకోవాలి. సో ఇక్కడైతే గర్భిణీ స్త్రీలకు పోషకాహార పథకంలో పెద్ద మార్పు చేస్తున్నారు.
కదా.
అదేంటో చూద్దాం. మరి గర్భిణీలకి, బాలింతలకి పౌష్టికాహారంలో భాగంగా 1400 గ్రాములు అంటే కేజీ 4 గ్రాముల బలమైన న్యూట్రీ తీపి గంజి మరియు బలవర్ధకమైన మూంగు ఇస్తారు.
100 పప్పు
దీనితో పాటు ఒక ప్యాకెట్ బియ్యం కిచిడి మరియు 700 గ్రాముల బలవర్ధకమైన సాధారణ గోధుమలు మరియు గంజి ఇవ్వబడుతుంది. సో ఆ రాష్ట్రంలో కూడా మన తెలుగు రాష్ట్రాల్లో లాగా పోషణ్ ట్రాకర్ యాప్ ముఖ గుర్తింపు అంటే ఫేస్ రికగ్నైజేషన్ చెయ్యాలి.
లో
అలాగే ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీని మనం ఎంటర్ చేసి ఈకేవైసీ కంప్లీట్ చేయాలి. మీ అందరికీ తెలుసు. సో అక్కడ కూడా మనలాగే ఇదే పథకం నడుస్తోంది. ఇదైతే మరొక వార్త అండి. చిన్నారులకు ఎటువంటి లోటు రాకుండా చూసుకోండి, మినిస్టర్ గారి నుంచి వచ్చిన వార్త. మరి మంత్రి కొండా సురేఖ మేడం సిద్దిపేట జిల్లా దౌలతాబాద్ మండలంలోని అంగన్వాడీ కేంద్రాన్ని శనివారం ఆకస్మికంగా తనిఖీ చేశారు.
చిన్నారులకు అందుతున్న పోషకాహారంపై ఐసిడిఎస్ అధికారులను అడిగి తెలుసుకున్నారు. చిన్నారులకు ఎటువంటి లోటు రాకుండా చూసుకోవాలని ఆదేశాలు జారీ చేశారు. ఈ సందర్భంగా మంత్రికి సమగ్ర వివరాలు అంగన్వాడీ సిబ్బంది అందజేశారు. మంత్రి సురేఖ గారు ఉమ్మడి మెదక్ జిల్లాకు ఇన్ఛార్జ్ మంత్రిగా వ్యవహరిస్తున్నారు. ఇదిలా ఉండగా అంగన్వాడీ కేంద్రాల్లో మౌలిక వసతుల కల్పనకు రాష్ట్ర ప్రభుత్వం పెద్దపీట వేస్తోంది. దీంతో అంగన్వాడీ సెంటర్లలో కార్యకర్తలు చిన్నారుల సమస్యలు తీరనున్నాయి. మరి ఇదైతే మరొక తనిఖీ అండి. ఏలూరు ఐసిడిఎస్ ప్రాజెక్టు పరిధిలోని రహమత్ నగర్ జయప్రకాష్ సెంటర్లోని అంగన్వాడీ కేంద్రాలను ప్రాజెక్టు డైరెక్టర్ పి శారద శుక్రవారం సందర్శించారు. దీనిలో భాగంగా అంగన్వాడీ కేంద్రంలో నిర్వహించే అన్ని కార్యక్రమాలను అంటే ప్రీ స్కూల్ యాక్టివిటీసు, పిల్లల ఎత్తులు బరువులు, గర్భిణీల బరువులు ఎత్తులు, అలాగే బాలింతల ఎత్తులు బరువులు, వారికి ఇచ్చే సరుకుల వివరాలను కూడా అడిగి తెలుసుకున్నారు. ఎఫ్సిఆర్ను కూడా పరిశీలించారు. పిల్లలతో అభినయ గేయాలు కూడా చెప్పించారు. పిల్లలకు దోహదపడే శారీరక అభివృద్ధి, సాంఘిక అభివృద్ధి, గణిత అభివృద్ధి, మేధాభివృద్ధి గురించి అడిగి తెలుసుకున్నారు. అనంతరం అంగన్వాడీ కేంద్రంలో ఉన్న పోషణ వాటిక అంటే న్యూట్రీ గార్డెన్ను సందర్శించి మెచ్చుకున్నారు. ఈ కార్యక్రమంలో CDPO A Padmavathi, supervisor Mounika, anganwadi కార్యకర్తలు పాల్గొన్నారు.